అందరికీ నమస్కారం. ఈ రోజున గౌరవ శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు ఆహ్వానం మేరకు కందుకూరు పట్టణానికి రావటం జరిగింది. రేపు 15వ తేదీన స్వచ్ఛాంధ్ర కార్యక్రమానికి ముఖ్యమంత్రి గారు వస్తున్నటువంటి సందర్భంలో మరి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను ఒకసారి ప్రత్యక్షంగా చూసి వాటికి ఏ రకంగా పరిష్కారం చూపాలి అన్న విషయం మీద ఇక్కడ ఉన్నటువంటి అనేక మంది ఉన్నతాధికారులతో కలిసి మరి ఇక్కడ ఉన్న డంపింగ్ యార్డ్ కానీ ఇతర ప్రదేశాలన్నీ కూడా చూడటం జరిగింది. స్థానిక కమిషనర్ గారు, సబ్ కలెక్టర్ గారు, నుడా కమిషనర్ గారు అందరూ కూడా రావటం జరిగింది. అదేవిధంగా మా పార్టీ సీనియర్ నాయకులు మాజీ శాసనసభ్యులు శివరాం గారు కూడా ఈ రోజున ఈ కార్యక్రమంలో మాతో పాటు ఉన్నారు. ఏదేమైనా రాష్ట్రాన్ని స్వర్ణాంధ్రగా స్వచ్ఛాంధ్రగా మార్చాలి అన్న లక్ష్యంతో మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో కూటమి ప్రభుత్వం రాష్ట్రంలో పనిచేస్తుంది. ప్రతి నెల మూడవ శనివారాన్ని స్వచ్ఛాంధ్ర దినంగా ప్రకటించి మొత్తం ప్రభుత్వ యంత్రాంగం మొత్తం కూడా ఆ రోజున స్వచ్ఛత పైన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ప్రాంతాలని మరింత మెరుగ్గా ఏ విధంగా మనం పరిశుభ్రంగా ఉంచాలి, భవిష్యత్ తరాలకి ఒక స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ని స్వర్ణాంధ్రని ఏ రకంగా అందించాలన్న లక్ష్యంతో పనిచేస్తున్నారు. ఇవాళ కందుకూరు పట్టణంలో మనం చూసినట్లయితే గత 5 సంవత్సరాల కాలంగా ప్రభుత్వం యొక్క నిర్లక్ష్యం కళ్ళకి కట్టినట్టు కనపడతా ఉంది. ఈ రోజున ఒక్క కందుకూరు పట్టణంలోనే దాదాపుగా 26,000 టన్నుల చెత్త పేరుకుపోయి ఉంది. అంటే రాష్ట్ర వ్యాప్తంగా మనందరికీ తెలుసు 85 లక్షల టన్నుల చెత్తని జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఎక్కడికక్కడ వదిలేస్తే ఒక్క కందుకూరు పట్టణంలో 26,000 టన్నులు ఉంది. అది కూడా చుట్టూ ఇల్లు ఉన్నటువంటి ప్రాంతంలో. కాబట్టి ఈ రోజున ముందుగా గౌరవ శాసనసభ్యుల వారు కూడా అదే తెలియజేశాం. స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఈ చెత్త మొత్తాన్ని కూడా శుభ్రపరిచే కార్యక్రమాన్ని మరి ప్రయారిటీగా తీసుకుంది. అక్టోబర్ 2 కల్లా ఏ నగరంలో కూడా మరి పాత పేరుకుపోయినటువంటి చెత్త లేకుండా చేయాలని ముఖ్యమంత్రి గారు దిశానిర్దేశం చేయటం, కందుకూరు పట్టణంలో కూడా 100 రోజుల్లో డంపింగ్ యార్డ్లో ఉన్నటువంటి ఆ 26,000 టన్నుల చెత్తని క్లియర్ చేసి అదే ప్రాంతంలో ఒక మంచి పార్క్ కానీ ప్రజా అవసరాలకి ఉపయోగపడేటటువంటి కార్యక్రమాన్ని దాదాపు 5 ఎకరాలు అక్కడ ఉందని చెప్తా ఉన్నారు. దానిని మొత్తం కూడా రీక్లెయిమ్ చేసి గ్రీన్ స్పేస్గా మారుస్తాం. అదేవిధంగా రాష్ట్రంలో ఇంకెక్కడా కూడా డంపింగ్ యార్డ్ వ్యవస్థ అనేది ఉండకూడదని కూడా ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో Andhra Pradesh should be a dump yard free state. అదేవిధంగా కందుకూరు పట్టణంలో కూడా ఇక భవిష్యత్తులో డంపింగ్ యార్డ్ వ్యవస్థ ఉండదు. ఈ రోజున మేము ఏదైతే దూబగుంట దగ్గర మేము కొత్తగా MRF facility, material recovery facility అంటే అధునాతనమైనటువంటి యంత్రాలు తీసుకొచ్చి అక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నాం.
అక్కడ ఒక వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్, అంటే ప్రతిరోజు వచ్చినటువంటి 25 టన్నుల చెత్త ఏదైతే ఉందో ఏ రోజుకి ఆ రోజు దాన్ని ట్రీట్ చేసి దాన్ని ఎక్కడా కూడా మళ్ళీ డంప్ చేయకుండా, దాన్ని పేరబెట్టకుండా వచ్చినటువంటి వేస్ట్ని తడి చెత్త పొడి చెత్త కింద మనం వేరు చేసుకుని తడి చెత్త నుంచి కాంపోస్ట్ తయారు చేయటం, పొడి చెత్తలో ఉన్నటువంటి రీసైక్లబుల్స్ అన్నీ కూడా తీసి దాన్ని ప్రాసెస్ చేయటం, ఈ రకంగా ప్రాసెసింగ్ మాత్రమే జరుగుతుంది. డంపింగ్ అనేది ఇక కందుకూరు పట్టణంలో ఉండదు. రాబోయే రేపు 15వ తేదీన మరి ముఖ్యమంత్రి గారు ఎంత ఎంఆర్ఎఫ్ ఫెసిలిటీని ఇనాగ్రేట్ చేస్తా ఉన్నారు. దాని ద్వారా ఒక 10 రోజుల్లోనే మరి ఉన్నటువంటి డంపింగ్ యార్డ్లో డంపింగ్ అనేది పూర్తిగా నిలిపివేసి ఓన్లీ ప్రాసెసింగ్ మాత్రమే చేస్తాం. అంతేకాకుండా ఇక్కడ ఎస్టీపీకి కూడా మొన్నే గౌరవ శాసనసభ్యులు వారు దాన్ని ప్రారంభోత్సవం కూడా చేయటం జరిగింది. దాదాపుగా 10 MLD STP ఏదైతే ఉందో రాష్ట్ర నగరంలో ఉన్నటువంటి డ్రైన్ నెట్వర్క్ అంతా కూడా దాన్ని కలిపి మురుగునీటిని అంతా కూడా శుద్ధి చేసి ఆ శుద్ధిపరిచినటువంటి నీటిని మళ్ళీ వ్యవసాయానికి వాడుకునే విధంగా కూడా చేయడానికి ప్రణాళికలు స్థానిక శాసనసభ్యులు చేస్తున్నారు. ఆ రకంగా ఇంటూరి నాగేశ్వరరావు సారథ్యంలో మరి కందుకూరు పట్టణం రూపురేఖలన్నీ కూడా పారిశుద్ధ్యం పరంగా పూర్తిగా అన్నీ మార్చి ఎక్కడా కూడా చెత్త అనేది కనపడనివ్వకుండా చేసి ఒక స్వచ్ఛ కందుకూరుగా మరి ఈ పట్టణాన్ని రూపొందించడానికి అన్ని రకాలుగా స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ మరి అన్ని రకాలుగా కూడా కృషి చేస్తుంది. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఐటీసీ సంస్థ, మరి దేశంలోనే అగ్రగామి సంస్థ ఐటీసీ వాళ్ళు సిఎస్ఆర్లో భాగంగా కందుకూరు పట్టణాన్ని అడాప్ట్ చేసుకుని ఇక్కడ ప్రజల్లో ఒక చైతన్యం కల్పించడం కోసం సెగ్రిగేషన్ అంటే ఇంటి వద్దనే తడి చెత్త పొడి చెత్త కింద మనం ఏ రకంగా వేరు చేయాలి, దాని ద్వారా మనకు వచ్చే లాభాలు ఏంటి, ఇటువంటి అన్నిటి మీద ఐటీసీ సంస్థ కూడా మరి కందుకూరు పట్టణాన్ని అడాప్ట్ చేసుకుని ఇక్కడ వాళ్ళు ఉండి కార్యక్రమాలు చేపట్టబోతా ఉన్నారు. ఐటీసీ వారికి కూడా మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరి ఏదైతే ఇక్కడ ఎంఆర్ఎఫ్ ఫెసిలిటీ ఉందో దాని నిర్వహణకు సంబంధించి కూడా ఐటీసీ వారు సహాయ సహకారాలు అందిస్తున్నారు. కాబట్టి ఈ రకంగా కార్పొరేట్ సంస్థలు సిఎస్ఆర్ ద్వారా, ప్రభుత్వ నిధుల ద్వారా, కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నిధులు ఇవన్నీ కలిపి రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి పట్టణాన్ని స్వచ్ఛంగా తయారు చేసే కార్యక్రమంలో భాగంగా స్వచ్ఛ కందుకూరుకి రేపు 15వ తేదీన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు నాంది పలకబోతున్నారు. ఈ రోజున ఆ ఏర్పాట్లన్నీ పర్యవేక్షించడానికి ఈ రోజున ఇక్కడ రావటం జరిగింది. ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున రేపు ఆ కార్యక్రమానికి వచ్చి ఆశీర్వదించవలసిందిగా కోరుతూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాం.